Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 80. మరో 10 అడుగులు వేయగానే ఆమె కళ్ళ ముందు కనిపించిన దృశ్యం చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. అద్భుతం అన్న మాట కూడా చిన్నది అవుతుందేమో, అంత బాగుంది అంటూ కళ్ళు నోరు పెద్దగా తెరిచింది. మేఘ్ ఆమెని మెరిసే కళ్ళతో చూశాడు. అతని కళ్ళతో పాటు మరో రెండు కళ్ళు ఆమెని ఈర్ష్యతో చూశాయి. కొండపై నుండి జాలువారుతున్న సెలయేరు, ఆ నీటితో సన్నగా ప్రవహిస్తున్న పిల్ల కాలువ, అందులో విచ్చుకున్న తామరపూలు, చుట్టూతా గుబురుగా పెరిగిన పచ్చని చెట్లు, వాటిపై కూర్చొని గుసగుసలాడుకుంటున్న గువ్వలు. నిజంగా ఆ దృశ్యం వర్ణించడానికి కష్టంగా ఉంది ఆమెకి. నయనానందకరంగా ఉన్న దాన్ని చూసి ఒకలాంటి భావోద్వేగానికి గురైంది ఉర్వి. వెనక్కి తిరిగి ఆమెనే చూస్తూ ఉన్న మేఘ్ని గట్టిగా హగ్ చేసుకుంది. అతని మెడవంపు దగ్గర ముఖం పెట్టి, thank you అండి. నిజంగా ఇలాంటి చోటు ఒకటి ఉందని నాకు తెలియదు. నేను అనుభవిస్తున్న ఈ అనుభూతిని వర్ణించడానికి నాకు మాటలు సరిపోవడం లేదు. దీన్ని చూసి అమేజింగ్ అన్న మాట చెప్పడం చాలా చిన్నది అవుతుంది. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్కు నన్ను చూపించినందుకు thank you అన్న ఆమె అతని ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకొని అతని పెదాలపై సున్నితంగా ముద్దు పెట్టింది. ఆమె తనంత తానుగా అతనికి పెట్టిన తొలి ముద్దు ఇది. అతడు దీన్ని లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవాలి అనుకున్నాడు. అంతేకాదు, ఆమె ఎంత ఎగ్జైట్ అయింది అనేది కూడా ఆమె పెట్టిన ముద్దులోనే తెలిసింది అతనికి. అతడు చిన్నగా నవ్వి ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి ముందుకు నడిపిస్తూ, మంచి romantic ప్లేస్ కదా అనగానే ఆమె అవునని తల ఆడించింది. నీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం ఈ వాటర్ ఫాల్ కింద స్నానం చేయాలని బలమైన కోరిక ఉంది. మరి నువ్వు నాతో జాయిన్ అవుతావా? జంటగా చేస్తే ఆ మజాయే వేరు కదా ఆమె చెవిలో హస్కీగా అన్నాడు మేఘ్. ఎక్స్ట్రా డ్రెస్ తెచ్చుకోలేదు. మీరు ముందుగా చెప్పి ఉంటే మరో డ్రెస్ తెచ్చుకునేదాన్ని కదా ముందుగా చెప్పనందుకు అతని మీద అలక చూపించింది ఆమె. నాకు మీతో అలా చెయ్యాలని ఉంది. కానీ ఇప్పుడెలా? తడిసిన బట్టలతో ఎక్కువసేపు ఉండలేను పెదవి విరిచి భుజాలు కదిలించింది. మనసు చిన్నబుచ్చుకొని సారీ అంది. సర్ప్రైజ్ పోతుందని నీకు చెప్పలేదు. కానీ నేను ఆల్రెడీ నీకోసం డ్రెస్ తెచ్చాను ఆమెను చూసి చిలిపిగా కన్ను కొట్టాడు మేఘ్. అవునా అని నోరు తెరిచిన ఆమె, అమ్మ దొంగ, మీరు పైకి కనిపించరు కానీ ఇలాంటి విషయంలో చాలా చిలిపి, మహాముదురు ముద్దుగా అనేసి అతని రెండు బుగ్గలు పట్టి లాగింది. ఇందాకటి నుండి దూరంగా నిలబడి వీళ్ళనే చూస్తూ ఉన్న ఆ రెండు కళ్ళల్లో ఈర్ష్యాద్వేషం ఒక్కసారిగా పొంగింది. వారి మనసు భగ్గుమంది. ఎరుపెక్కిన కళ్ళతో ఎవరికో ఏదో సైగ చేశాయి. ఇదంతా వాళ్ళిద్దరికీ తెలియదు. ఈ పచ్చని ప్రకృతిలో మేం మాత్రమే ఉన్నాం అనుకున్నారు వాళ్ళు. ఇద్దరికీ మనసు అయినప్పుడు ఇంకా ఆలస్యం ఎందుకు, కలిసి చేసేద్దాం ఆ జలపాతం కింద సరిగంగా స్నానం romantic అన్న మేఘ్ ఉర్వి చెయ్యి పట్టుకుని దాని దగ్గరికి తీసుకుని వచ్చాడు. నీళ్లు మరీ చల్లగా ఉంటాయేమో భయపడి వెనకంజ వేసింది ఉర్వి. ఇక్కడి వరకు వచ్చి ఇలా అంటే ఎలా? అతడు అలుకగా ఆమెను చూశాడు. అతన్ని హర్ట్ చేయడం ఇష్టంలేక జలపాతం కింద చేరింది ఉర్వి. అవి మరీ చల్లగా ఏమీ లేవు. పైగా గోరువెచ్చగా ఉన్నాయి. దాంతో ఆమెకు హుషారు వచ్చింది. హ్యాపీగా జలపాతం కింద నిలబడి తన రెండు చేతులతో నీళ్లు తీసుకుని మేఘ్ ముఖం మీద చల్లి సరసమాడింది. You naughty ముద్దుగా కసిరి ఆమెను హగ్ చేసుకున్నాడు మేఘ్. ఉరికే వయసు వాళ్ళది. ఉప్పొంగే ప్రేమ ప్రవాహం వాళ్ళది. దానికి తోడు పైనుండి జలజలా జారుతున్న జలధార వాళ్ళిద్దర్నీ తడుపుతూ వారికి గిలిగింతలు పెడుతుంటే అతని వెచ్చని కౌగిలిలో ఒదిగిన ఆమెకి భలే థ్రిల్లింగ్గా అనిపించింది. ఏ షవర్ కింద చేసినా ఇలాంటి ఫీల్ రాదు కదూ హస్కీగా అన్న అతడు ఆమె కంఠం మీద తన తడి పెదాలతో ముద్దుల ముద్రలు వేశాడు. ఇంట్లో షవర్ కింద చేయడం ఒక ఎత్తు, దీని కింద చేయడం ఒక ఎత్తు. ఆ తేడా తెలుస్తుంటే హుమ్ చిన్నగా మూలిగింది ఆమె. నీకు నచ్చిందా? అన్న అతని స్వరం మత్తుగా, మృదువుగా పలికింది. ఆ క్షణంలో ఆమె మనసుకి మాటలు వచ్చినా పెదాలు మౌనాన్ని ఆశ్రయించాయి. భారంగా తీసి వదులుతున్న ఉచ్చ్వాస నిశ్వాసాల శబ్దం తప్ప ఆమెలో నుండి మరొక ధ్వని ధ్వనించడం లేదు. వారి తనువుల రాపిడిలో నుండి పుట్టిన సంగీతానికి ప్రేమతో ముచ్చట్లు ఆడుకుంటున్న పక్షుల కువకువ రాగాలు పక్క వాయిద్యాన్ని అందించాయి. మేము ప్రకృతిలో భాగమే అన్నట్టు అందులో మమేకమై తమ వలపు పంటను పండించుకునే పనిలో ఉన్నారు వాళ్ళు. ఆ జలధారలో అతని మునిపంటి ఘాట్లు ఆమె భుజంపై గర్వంగా నిలుస్తున్నాయి. అతని చర్యలకు పులకరించిపోగా తమకంతో కూడిన వెచ్చని నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. అతని మునివేళ్లు ఆమె సన్నని నడుంపై సున్నితంగా కదులుతున్నాయి. వలపు రాగాలు పలికించడానికి మానస వీణను శృతి చేస్తున్నట్టు ఉన్న అతని చర్యకు ఆమె వివశురాలు అయింది. తాపంతో ఓపలేని దానిలా అతన్ని మరింత గట్టిగా తన ఎదకు హత్తుకుంది. అతని గరుకుగడ్డం ఆమె కంఠం మీద తన ఆనవాళ్లను నిలుపగా అతని మీసం గుచ్చుకుని గిలిగింత పుట్టింది. సంతోషంతో ఆమె పెదవులపై విరిసిన సన్నటి చిరునవ్వు ఆ సెలయేటి గలగలలో కలిసిపోయింది. వాళ్ళిద్దరూ పరిసరాలను మరిచి తన్మయత్వంతో ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి ఉన్నారు. తమ చుట్టూ ఏం జరుగుతుందో, తమకు ఎలాంటి ఆపద కలగబోతుందో తెలుసుకునే పరిస్థితిలో లేరు వాళ్ళు. ఆ తరుణంలో వాళ్ళు ప్రేమలోకపు పక్షులు అయ్యారు. వీళ్లను చూసి ఈర్ష్యతో రగిలిపోతున్న వారి గుండె మండింది. వారి కనుసైగతో కదిలిన దుండగులు ఇదే అదునుగా భావించి వాళ్ళవైపు మెల్లగా అడుగులు వేశారు. మంచి romantic మూడ్ లో ఉన్న వాళ్ళు దుండగుల కదలికను గమనించలేదు. వాళ్ళు చప్పుడు రాకుండా చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ ఉర్వి, మేఘ్ లని చేరారు. ఒకడు బలమైన వస్తువుతో మేఘ్ తలపైన కొట్టాడు. ఆమె ప్రేమ మైకంలో నిండా మునిగి ఉన్న అతనికి ఇది ఊహించని చర్య.
ఏం జరిగిందో తెలుసుకునేలోపు అతని నోటి నుండి ఆ అని బాధతో కూడిన అరుపు ఒకటి వెలువడింది. అతని కౌగిలిలో ఉన్న ఉర్వి ఒక్కసారిగా ఉలిక్కిపడి తల ఎత్తి చూసింది. మేఘ్ తలపై నుండి ధారగా కారుతున్న రక్తం ఆ సెలయేటి నీటిలో కలిసి ప్రవహించడం కనిపించింది. అంతేకాదు అతని వెనక ఇద్దరు అపరిచిత వ్యక్తులు కనిపించారు. బాగా భయపడిపోయిన ఉర్వి ఎవరు మీరు? వణుకుతున్న గొంతుతో అడిగింది. అప్పటికే ఆమె వెనక చేరిపోయిన మరో దుండగుడు ఆమె నోరుని బలంగా మూశాడు. ఏం జరుగుతుందో ఇద్దరికీ అర్థం కాలేదు. దెబ్బ గట్టిగా తగలడం వల్ల కళ్ళు తిరిగి కింద పడ్డాడు మేఘ్. మేఘ్ని కొట్టిన దుండగులు అతన్ని అక్కడ్నుండి తీసుకెళ్తుంటే ఉర్వి వదలమని గింజుకుంది. ఆమె అరిచి ఎక్కడ గోల చేస్తుందోనని భావించిన వాళ్ళు ఆమె మూతికి ప్లాస్టర్ వేశారు. అలాగే చేతులు కట్టేసి ఆమెను ఎత్తి కారులో పడేశారు. వీళ్ళు ఎవరో, తమనెందుకు టార్గెట్ చేశారో, ఎక్కడికి తీసుకెళ్తున్నారో అర్థం కాక వాళ్ళని భయంగా చూసింది ఉర్వి. ఆమెకు తెలియని విషయం ఏమిటి అంటే మేఘ్ని తీసుకెళ్ళింది ఒకరు అయితే ఇప్పుడు ఆమెను తీసుకెళ్తుంది మరొకరు. మేఘ్ని జీపులో తీసుకెళ్తుంటే ఉర్విని కారులో తీసుకెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళాక రెండు వాహనాల దారులు వేరయ్యాయి. ఇంతవరకు అనురాగంతో గడిపిన ఆ జంట తూర్పు పడమరలు అయ్యారు. ఈ ప్లాన్ వేసింది ఎవరో కానీ సక్సెస్ ఫుల్గా భార్యాభర్తల్ని విడదీశారు. తను వాళ్ళ ముందుకి రాకుండా ఇదంతా చేయిస్తూ చెట్టుచాటు నుండి చూస్తున్న వారి కళ్ళు చల్లబడ్డాయి. వారి పెదవులపై విషపు నవ్వు మొలిచింది. అప్పుడే వచ్చి హాల్లో కూర్చుని టీ తాగుతూ రిలాక్స్ అవుతున్నాడు కేతన్. ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా శౌర్యా అని పిలిచాడు. తన గదిలో ఉన్న శౌర్య తండ్రి పిలుపుతో అతని దగ్గరికి వచ్చాడు. అతన్ని చూసి మేఘ్ ఎక్కడ? అన్నాడు. 2 రోజుల క్రితం ఊటీకి వెళ్ళాడు. ఎప్పుడూ లేనిది తన తండ్రి ఎందుకు మేఘ్ గురించి అడిగాడో అర్థం కాక కనుబొమ్మలు ముడిచాడు శౌర్య. ఊటీనా? ఒక్కసారిగా అదిరిపడ్డాడు కేతన్. అవును డాడ్! తన భార్యతో కలిసి హనీమూన్కి వెళ్ళాడు. ఎందుకు మీరిలా అడుగుతున్నారు? మేఘ్ ఊటీ వెళ్ళాడని తెలియగానే తండ్రి ఇచ్చిన రియాక్షన్కి కంగారు పడ్డాడు శౌర్య. అతని మనసేదో కీడును శంకించగా ఏమీ లేదని నార్మల్ అవుతూ వాడికి కాల్ చేశావా? ఎలా ఉన్నాది? ఆలోచనగా అడిగాడు. ఉదయమే చేసి మాట్లాడాను డాడ్! వాడు బాగానే ఉన్నాడు. అయినా మీరు ఎందుకిలా అడుగుతున్నారు? తండ్రి మీద అనుమానపడ్డాడు శౌర్య. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలిన అతడు ఏమీ లేదని తల అడ్డంగా ఆడించాడు. తన తండ్రి ఎందుకు మేఘ్ గురించి ఆరా తీశాడో తెలియకపోయినా వాడక్కడ క్షేమంగానే ఉన్నాడు డాడ్! మీరు కంగారు పడకండి. వాడు వెళ్ళింది హనీమూన్కి కాబట్టి పదే పదే కాల్ చేసి వాణ్ణి డిస్టర్బ్ చెయ్యలేను అన్నాడు. అదీ నిజమేలే అనుకున్న కేతన్ తల పంకించాడు. కేతన్ ఏం తలుచుకుని భయపడ్డాడో కానీ అతని అనుమానం నిజమైంది. మేఘ్, ఉర్విలు ఆపదలో ఉన్నారు. ఈ విషయం తెలియక కూల్గా ఉన్నాడు శౌర్య.
వన్ ఇయర్ బ్యాకా? అంటే మరీ చాలా పాతది కదా సార్! కొంచెం టైం పడుతుంది నీళ్లు నమిలాడు ఆ సెక్యూరిటీ గార్డ్. ఫర్వాలేదు. ఎంత టైమైనా తీసుకో. కానీ నాకు అది కావాలి అన్న శ్రీకాంత్ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఆ సెక్యూరిటీ గార్డ్ వన్ ఇయర్ back ఉన్న సీసీటీవీ ఫుటేజ్ వెతకడం మొదలుపెట్టాడు. చాలాసేపు వెతికిన తర్వాత అది దొరికింది. సార్ ఇదేనా? ఒక్కసారి చూడండి అన్నాడు. తనతోపాటు అన్నమలైని చూడమన్నాడు శ్రీకాంత్. అతనితో పాటు తప్పదని చూస్తున్న అన్నమలై ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నారు సార్? అనుమానపడ్డాడు. నువ్వు ఆ రోజు కారులో చూసిన వాళ్ళల్లో ఎవరైనా ఇందులో ఉన్నారా? గుర్తుపట్టగలవేమో ఒకసారి చూడు అన్నాడు. నేను వాళ్ళని చూసింది ఒక్క క్షణం మాత్రమే. అది కూడా దూరం నుండి. పైగా వాళ్ళు కారులో ఉన్నారు. గుర్తుపట్టమంటే ఎలా సార్? నీళ్లు నమిలాడు అన్నమలై. నీ టాలెంట్ గురించి, నీ జ్ఞాపకశక్తి గురించి నాకు తెలుసు అన్నమలై. నువ్వు వాళ్ళని తప్పకుండా గుర్తించగలవు. నీ జ్ఞాపకశక్తికి పదును పెట్టు. మనసులో ఏ అనుమానం పెట్టుకోకుండా ఇందులో ఉన్న వాళ్ళని నిశితంగా గమనించు. తొందరేమీ లేదు. రిలాక్స్గా కూర్చో ఇక్కడ అని సెక్యూరిటీకి అతని పక్కన మరో కుర్చీ వేసి కూర్చోబెట్టాడు అన్నమలైని. ఆ రోజు ఉదయం హోటల్ లోపలికి ఎంట్రీ అవుతున్న వాళ్ళ ముఖాలన్నీ అక్కడ కనబడుతూ ఉన్నాయి. వాళ్ళను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నాడు అన్నమలై. కాసేపటికి సార్! ఇతనిని చూసినట్టు అనిపిస్తోంది అన్నాడు ఒక అతన్ని చూపించాడు. కాస్త జూమ్ చెయ్ అన్నాడు గార్డుతో శ్రీకాంత్. అతడు పాజ్ పెట్టి జూమ్ చేశాడు. అతనిని నిశితంగా పరిశీలించి సార్! ఆ రోజు కారులో ఉన్న వాళ్ళల్లో ఇతడూ ఉన్నాడు అని చెప్పాడు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావ్? అనుమానంతో ప్రశ్నించాడు శ్రీకాంత్. సార్! అందరూ అతడు నుదుటిపై బొట్టు పెట్టుకున్నాడు. పైగా జుట్టుకి కలర్ వేసుకోలేదు. కొన్ని వెంట్రుకలు నెరిసి తెల్లగా, కొన్ని నల్లగా ఉన్నాయి అన్నాడు. అవునా అని ఏదో ఆలోచిస్తూ తన ఎడమచేతితో తన గడ్డం నిమురుకున్నాడు శ్రీకాంత్. ఆ తర్వాత ఆ గార్డుతో చూడు ఇతను ఏ టేబుల్ దగ్గర కూర్చున్నాడో అన్నాడు. అతడు ఆ బొట్టు పెట్టుకున్న అతని మీద ఫోకస్ చేసి చూడగా అతనితో పాటు మరో ముగ్గురు బయట కాకుండా స్పెషల్ రూమ్ లోకి వెళ్ళడం కనిపించింది. వాళ్ళలో శరత్చంద్ర ఉన్నాడు. శ్రీకాంత్ అనుమానం బలపడింది. ఆ ఫుటేజీ అంతా పెన్ డ్రైవ్లో తీసుకున్నాడు. అన్నమలైని తీసుకుని అక్కడి నుండి బయటపడ్డాడు శ్రీకాంత్. ఆ బొట్టు పెట్టుకున్న అతడు ఎవరు? అతనికి శరత్చంద్రకి సంబంధమేంటి? మేఘని, ఉర్విని ఎవరు కిడ్నాప్ చేశారు? ఇప్పుడిప్పుడే అన్యోన్యంగా ఉంటున్న ఆ జంట మళ్ళీ కలిసేది ఎప్పుడో? ఇలాంటి విషయాలన్నీ తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.